Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
నాలుగేళ్లు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. కానీ నెల రోజులు కూడా సంతోషంగా కాపురం చేయలేకపోయారు. దసరా పండగ రోజు మటన్ కూరలో వచ్చిన వివాదం భార్యను ఉరివేసుకునేలా చేస్తే ఆ భార్య జ్ఞాపకాలని తలుచుకుంటూ బతకలేక ఇవాళ భర్త కూడా ఉరివేసుకొని ప్రాణాలు తీసుకున్నాడు. ఇది జగిత్యాలలో జరిగింది. ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాలలో జరిగిన ఈ సంఘటన తెలిస్తే ప్రతి ఒక్కరూ కన్నీళ్లు పెట్టుకుంటారు. ఎంతో అందమైన జంట, ఒక రకంగా చెప్పాలంటే చాలా ఇష్టపడి ఒకరికొకరు ఇష్టపడి ప్రేమించి పెళ్లి చేసుకున్నారు సంతోష్ అలాగే గంగోత్రి. పేరుకు తగ్గట్టుగానే గంగోత్రి పుత్తడి బొమ్మలా ఉంది. మీరు ఒకసారి స్క్రీన్ చూడండి, ఆ అమ్మాయి ఫోటో చూడండి, బంగారంలా ఉంది. గంగోత్రి పుత్తడి బొమ్మలా ఉంది. సంతోష్ కూడా ఎంతో మంచివాడని తెలుస్తుంది. ఈ ఇద్దరు కేవలం నెల రోజుల వ్యవధిలోనే ఒకరి కోసం ఒకరు ప్రాణాలు కోల్పోయారు. మటన్ కూరలో వచ్చిన వివాదం ఈ భార్యాభర్తల్ని బలి తీసుకుందంటే నిజంగా కన్నీళ్ళు వస్తున్నాయి. చాలా చిన్న సమస్య, కూర్చొని మాట్లాడుకున్నా పోయేది కాదు, కూర్చొని మాట్లాడుకోవాల్సిన అవసరం కూడా లేదు ఆ సమస్యకు. ఒకరినొకరు అర్థం చేసుకుంటే సమసిపోయే సమస్య. ఆ సమస్యలో ఇరుక్కున్న ఈ జంట, ఈ నవ జంట ఆ సమస్య నుంచి ఎలా బయటకు రావాలో తెలియక, దాన్ని ఎలా పరిష్కరించుకోవాలో అర్థం కాక ప్రాణాలు కోల్పోయింది. దసరా పండగ రోజు నిజానికి సంతోష్కి గంగోత్రికి సెప్టెంబర్ ఇరవై ఆరవ తేదీన, మొన్న పోయిన సెప్టెంబర్ ఇరవై ఆరవ తేదీనే పెళ్ళయింది. వీళ్ళిద్దరూ గడిచిన నాలుగు సంవత్సరాలుగా ప్రేమించుకున్నారు. వీళ్ళది జగిత్యాల జిల్లా ఎల్దండి గ్రామం. ఇద్దరూ ప్రేమించుకున్నారు, ఇద్దరూ కుటుంబ సభ్యుల్ని ఒప్పించారు, ఇష్టపూర్వకంగా పెళ్లి చేసుకున్నారు. కానీ దసరా పండగ రోజు ఈ ఇద్దరి మధ్య మటన్ కూర ఊహించని చిచ్చులు పెట్టింది. దసరా పండగ రోజు కొత్తగా పెళ్ళైన వాళ్ళు కాబట్టి ఏదైతే గంగోత్రి పుట్టింటికి అల్లుడిగా వెళ్ళాడు సంతోష్. కొత్త కుటుంబం, కొత్త రకం వంటలు, కొత్త రకం వ్యవహారాలుంటాయి. సంతోష్ అర్థం చేసుకున్నాడా చేసుకోలేదో తెలియదు, కానీ కూరలో కారం ఎక్కువైందంటూ సంతోష్ భోజనం చేయలేదు. అక్కడ భార్యాభర్త మధ్య గొడవ తలెత్తింది. అక్టోబర్ రెండవ తేదీన దసరా పండగ రోజు భార్యాభర్తల మధ్య గొడవ రావడంతో సంతోష్ అక్కడి నుంచి కోపంతో ఇంటికొచ్చాడు. భార్యను తీసుకొని ఇంటికొచ్చాడు. మధ్యలో మద్యం కూడా సేవించారని చెప్పేసి వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్తున్నారు. అంటే గొడవ తర్వాత, అన్నం తిన్న తర్వాత, ఈ గొడవ తర్వాత సంతోష్ తన బావమరిది అంటే మళ్ళీ గంగోత్రి తమ్ముడిని తీసుకొని మద్యం కూడా తాగొచ్చారని తెలుస్తుంది.
ఆ తర్వాత రాత్రికి ఈ గొడవ మర్చిపోయారు. నిజానికి సంతోష్ గంగోత్రి ఇద్దరు కలిసి మళ్ళీ అత్తగారింటికి వచ్చారంటే సంతోష్ ఇంటికి వచ్చారు. రాత్రి సంతోష్ గంగోత్రి సంతోషంగానే ఉన్నారు. కానీ తెల్లవారుజామున మూడు గంటలకు లేచి చూస్తే, సంతోష్ లేచి చూసేలోపు గంగోత్రి వాళ్ళింట్లోనే ఉరితాడుకు వేలాడుతూ కనిపించింది. ఎందుకు, ఏం జరిగింది అసలు, ఎందుకు గంగోత్రి ఆత్మహత్య చేసుకుందని ఒక్కసారి ఆ పునరాలోచించి వెనక్కి వెళ్ళి చూస్తే కేవలం మటన్ కూర దగ్గర వచ్చిన గొడవ వీళ్ళిద్దరి మధ్య ఈగోలను సృష్టించింది. మీ ఇంట్లో మటన్ కర్రీ చాలా బాగుంది సంతోష్ చెప్తున్నాడు. గతంలో మాటలు, ఆయన మాటలు మన దగ్గర ఉన్నాయి. పుట్టింటికి వెళ్ళినప్పుడు గంగోత్రి అక్కడ మటన్ కర్రీ తినింది. అదే రోజు సాయంత్రం తిరిగి మెట్టినింటికి వచ్చినప్పుడు, అంటే సంతోష్ ఇంటికి వచ్చినప్పుడు మటన్ కూర తినమంటే తను తినలేదు. అదేంటి మీ అమ్మోళ్ళ ఇంట్లో మాత్రం తింటావు, మా ఇంట్లో ఎందుకు తినవని భార్యని కాస్త వద్దించి మాట్లాడాడు, అంటే స్ట్రెస్ చేసి మాట్లాడాడు. దీంతో ఆ భార్య గంగోత్రి సున్నితమైన మనస్సు నొచ్చుకుంది, తట్టుకోలేకపోయింది. ఆ రోజు రాత్రే ఆత్మహత్యకు పాల్పడి తీరని విషాదాన్ని మిగిల్చింది ఆ కుటుంబానికి. ఆ రోజు సంతోష్ చాలా బాధతో, ఎందుకంటే మటన్ కర్రీ ఇంత పెద్ద సమస్యని క్రియేట్ చేస్తుందని, తన భార్య మనసును నొచ్చుకునేలా చేస్తుందని, ఆమెను ఆత్మహత్యకు ప్రేరేపిస్తుందని ఊహించలేకపోయాడు. తెల్లవారేలోపు భార్య ఉరితాడుకు వేలాడి శవమై కనిపించడంతో తట్టుకోలేకపోయాడు సంతోష్. గడిచిన నెల రోజులుగా విచంచలమైన మనసుతో, పాడైపోయిన తన హృదయంతో, తట్టుకోని తట్టుకోలేని మనస్తత్వంతో, ఎందుకంటే వాళ్ళది నాలుగేళ్ల ప్రేమ, నాలుగేళ్లుగా వాళ్ళ మధ్య ఎన్నో జ్ఞాపకాలున్నాయి, వాళ్ళ మధ్య ఎంతో ప్రేమ ఉంది. ఆ నాలుగేళ్ల ప్రేమని నెల రోజులు కూడా భారంగా మోయలేకపోయాడు. నెల రోజులుగా భార్య లేకపోవడాన్ని తట్టుకోలేకపోయాడు సంతోష్. నిన్న ఆదిలాబాద్ వెళ్ళాడు తన అక్కింటికి. ఆదిలాబాద్లో తన అక్కింట్లో సంతోష్ కూడా తన భార్యని తలుచుకొని ఉరి వేసుకొని ప్రాణం తీసుకున్నాడు. ఎందుకు ఇదంతా జరిగింది? పెళ్లి చేసుకున్నారు, నాలుగు సంవత్సరాలు ప్రేమించుకున్నారు, వాళ్ళ మధ్య మనస్పర్ధలు వచ్చినా అవి కొట్టుకుపోయాయి. పెళ్లి చేసుకుంది సెప్టెంబర్ ఇరవై ఆరవ తేదీ, నెల రోజులు మాత్రమే అయ్యింది. నెల రోజుల్లోనే వీళ్ళ మధ్య చచ్చిపోయేంత గొడవలు ఎందుకు వచ్చాయి? ఒక మటన్ కూర కోసమేనా? ఎస్, ఎటు చూసినా మటన్ కూర వివాదమే ఈ గొడవకి కారణమని తెలుస్తుంది. ఎందుకంటే మటన్ కూర ఆ కేవలం ఆ గంగోత్రి మనసుని మాత్రమే ఇబ్బంది పెట్టలేదు. గంగోత్రి ఆత్మహత్య చేసుకున్న తర్వాత ఆ రెండు కుటుంబాల మధ్య గంగోత్రి మటన్ కూర గొడవ గంగోత్రి కుటుంబానికి అట్లాగే సంతోష్ కుటుంబానికి మధ్య కూడా గ్యాప్స్ పెంచేలా చేసింది. చిన్న భార్యాభర్తల మాటలు రెండు కుటుంబాల మధ్య వివాదంగా మారాయి. ఆ ఒకరిని ఒకరు సూటిపోటి మాటలు అనుకోవడం చివరికి గంగోత్రిని ఆత్మహత్య వైపు తీసుకెళ్లాయి. కట్ చేస్తే ఇవాళ అక్టోబర్ ఇరవై ఒకటిన భర్త చనిపోయాడని తెలుస్తుంది. సంతోష్ కూడా ఇవాళ సంతోష్ మరణానికి కూడా కారణమయ్యాయి. నేను అందుకనే చెప్తున్నాను, పిల్లల్ని తల్లిదండ్రులారా మీ పిల్లల్ని అత్యంత సుకుమారంగా సున్నితంగా పెంచకండి. వాళ్ళ జీవితంలో వాళ్ళకి చిన్న చిన్న సమస్యలు కూడా పెద్ద పెద్ద గండాలుగా కనిపిస్తాయి, కొండల్లాగా కనిపిస్తాయి. ఆ సమస్యల్ని దాటలేమేమో అనే ఫీలింగ్ పెరిగిపోతుంది. చిన్న ఇష్యూని కూడా ఈగోగా తీసుకుంటారు, పెద్ద సమస్యగా చూస్తారు. మాట్లాడుకుంటే గోటితో పోయేదాన్ని గొడ్డలి దాకా తీసుకొస్తారు. లేనిపోని సూటిపోటి మాటలు అనుకుంటారు. ఆ మాటలని మనసులో పెట్టుకొని కొందరు గంగోత్రిలాగా ఆత్మహత్యకు పాల్పడితే, అవి చిన్న మాటలే కదా, ఎందుకు నన్ను ఇంట్లో అన్యాయం చేసిపోయావని సంతోష్ లాంటి వ్యక్తులు చివరికి ఎమోషన్కు గురై ఇలా ప్రాణాల్ని అంతం చేసుకుంటారు. చాలామంది భార్యాభర్తల మధ్య గొడవ, ప్రేమించి పెళ్లి, ప్రేమంటేనే ఒకరినొకరు అర్థం చేసుకోవడం. ఇక్కడ వీళ్ళు నాలుగేళ్ళు ఒకరినొకరిని అర్థం చేసుకున్న తర్వాత పెళ్లి చేసుకున్నాక వాళ్ళని వాళ్ళు అర్థం చేసుకోలేకపోయారని అర్థమవుతుంది. చాలామందిని చూస్తున్నాం, భార్యాభర్తల మధ్య చిన్న వివాదమే ఊహించని సుడిగుండాలకి కారణమవుతుంది. చిన్న చిన్న వివాదాలే ఊహించని ప్రమాదాలని, ఊహించని పరిణామాలకి దారితీస్తుంది. మటన్ కూర అనేది ఇక్కడ చిన్న విషయమే, కానీ ఆ మటన్ కూరతో మొదలైన గొడవ పెరిగి పెద్దదై రెండు కుటుంబాల మధ్య గాలివానలా మారి చివరికి అమాయకులైన ఈ అందమైన జంట ప్రాణాలు బలి తీసుకుంది. ఇవాళ ఈ భూమిపైన పుత్తడి బొమ్మ లాంటి ఆ గంగోత్రి లేదు. ఆమెను ఎంతో ఇష్టపడి ప్రేమించి పెళ్లి చేసుకున్న సంతోష్ కూడా లేడు. ఇద్దరు కేవలం చిన్న ఎమోషన్ కోసం, చిన్న మాట్లాడుకుంటే ఒకరి మనసు విప్పి ఇంకొకరు మాట్లాడుకుంటే సమసిపోయే సమస్యకు బలైపోయారు. అదొక పద్మవ్యూహంలా చూశారు. చిన్న గొడవని ఒక పద్మవ్యూహంలా మార్చుకున్నారు. దారి లేదేమో, ఈ సమస్యకి పరిష్కారం అనే దారే లేదేమో, మార్గమే లేదేమో అని ఎక్కువగా ఆలోచించారు, ఓవర్ థింక్ చేశారు. చివరికి తమని తాము అంతం చేసుకున్నారు. సంతోష్ మరణం బాధ ఎంత కలిగిస్తుందో గంగోత్రి మరణం కూడా అంతకంటే రెట్టింపు బాధను కలిగిస్తుంది. గంగోత్రి మరణం ఎంత బాధ కలిగిస్తుందో సంతోష్ మరణం కూడా అంతకంటే రెట్టింపు బాధను కలిగిస్తుంది. పేదవాళ్లే కావచ్చు, చిన్న కుటుంబమే కావచ్చు, కోటీశ్వరుల కుటుంబంలో కూడా ఇటువంటి సమస్యలున్నాయి. వేల కోట్లు సంపాదించిన వాళ్ళ కుటుంబాల్లో కూడా ఇటువంటి సమస్యలు ఉన్నాయి. లక్షల కోట్ల వ్యాపారాలు చేసే వాళ్ళలో కూడా ఇటువంటి కుటుంబ సమస్యలు ఉన్నాయి. నోరు తెరిచి మాట్లాడుకుంటే పోయే సమస్యని ప్రాణం తీసుకునే వరకు తీసుకొచ్చుకోవడం నిజంగా మూర్ఖత్వం, అనాలోచిత తత్వం. చదువుకున్న వాళ్ళు కావచ్చు, చదువు రాని వాళ్ళు కావచ్చు, మాట్లాడుకుంటే పోతుంది కదా. గంగోత్రి ఆ రోజు తన భర్త ప్రవర్తనని ఇది బాలేదు, సరికాదు, ఇది మంచిది కాదు, ఏదైనా సర్దుకుపోవాలని మాట్లాడినుంటే ఇవాళ గంగోత్రి ప్రాణంతో ఉండేది. భార్యకి గంగోత్రి చెప్పిన మాట భర్త సంతోష్ వినుంటే వీళ్ళిద్దరు ఇవాళ ఆప్యాయంగా కాపురం చేసుకుంటూ ఎంతో సంతోషంగా జీవించేవాళ్ళు. కూర కారం ఉండొచ్చు, మటన్ కూర ఉంటే ఉన్నది, దాన్ని వదిలేసి దొరికింది తినేసి పెట్టింది తినేసి గొప్పగా అత్తగారింటి నుంచి వెనక్కి తిరిగి వచ్చినుంటే అసలు వివాదమే వచ్చేది కాదు సంతోష్కి. చిన్న ఇష్యూ, చిన్న సమస్యని పెద్దదిగా చేసుకొని చిన్న సమస్యని పెద్దదిగా చేసుకొని నవజంట ప్రాణాలు కోల్పోవడం బాధను కలిగిస్తుంది. జగిత్యాల జిల్లా ఎర్దండి గ్రామంలో జరిగిన ఈ సంఘటనను చూస్తే బాధ కలిగించి ఈ మాటలు చెప్పాలనిపించింది. ప్రేమించి పెళ్లి చేసుకున్నారు, నాలుగు సంవత్సరాల ప్రేమ. ఒకసారి సంతోష్ మాటల్లో వినండి. తమ ప్రేమ గురించి, ఆ రోజు జరిగిన గొడవ గురించి భార్య చనిపోయిన రోజు సంతోష్ సుమన్ టీవీతో మాట్లాడారు. ఒక్కసారి సంతోష్ మాటలు వినండి.
దసరా ఉన్నది సార్, పండుగ ఉన్నది. పండుగ ఉంటే ఫస్ట్ తను ఒక్కతే వెళ్ళింది ఇంటికి. ఇంటికి వెళ్తే ఒక్కదాని ఎందుకు వెళ్ళినామని మళ్ళీ నేను తీసుకుని వచ్చాను. తీసుకుని వచ్చి ఇద్దరం కలిసి వెళ్దామని రెడీ అయ్యి మళ్ళీ వెళ్ళినాం. రెడీ అయ్యి వెళ్ళినాము. అక్కడ ఉన్నాము కాసేపు ఉన్నాం. మా అన్న మళ్ళీ మటన్ మళ్ళీ మటన్ అంటే తిన్నాం. తినేటప్పుడు తను కూడా తిన్నాం. మన ఇంటికాడ కూడా అదే కూర మటన్, మరి ఇంటికాడ ఈడ తింటే ఎట్లా తిన్నావు అన్నాడు. అదే మాట. అంత మించి అయితే ఇంకేం తనలేదు. అక్కడ మా అత్త కూడా ఉంది, మిగతా అంతా తను చూస్తుంది. ఇక అంతే ఉన్నాము. మా నేను మా బామ్మది ఇద్దరం కలిసి బయటికి వెళ్ళాము. బయటికి వెళ్ళి కాసేపు ఉండి వచ్చినాము. కాసేపు ఉండి వచ్చినాం. తర్వాత ఇద్దరు పడుకున్నారు, మా అత్తమ్మను తను పడుకుని ఉంటే ఇంటికి వెళ్దాం పా, ఇంటికి వెళ్దాం పా అంటే తను వచ్చేసింది. ఇంటికి వచ్చినాం. ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్లో పడుకున్నాం. ఇంట్లో పడుకుంటే ఉడకపోస్తుంది, మనం బయట పడుకుందాం. బయట పడుకుందాం అంటే వచ్చి ఇక్కడ కింద పరుచుకొని పడుకున్నాం. పరుచుకొని పడుకున్నాము. తర్వాత నాకు నిద్రపోయినాను, నాకు రోజు లేదు నిద్రపోయినా. నేను మళ్ళీ మూడు గంటలకు లేచి చూస్తే పక్కన లేదు. పక్కన లేకపోతే ఎటు పోయిందని చూసిన. చూసి మళ్ళీ ఆయన తలుపు తీస్తే తలుపు గొల్లెం వేసుకుంది. తలుపు గొల్లెం వేసుకుంటే నేను ఉండి కాసేపు దాకా కొట్టిన, తీయలేదు. ఇక సందు నుంచి చూసిన, చూసేసరికి తను అట్లా వేసుకుని ఉంది. ఏంటని ఇప్పుడు వేసుకుందేమని వెంటనే తలుపు నేను బద్దలు పట్టి లోపలికి వెళ్ళి చూసిన. చూసేసరికి అప్పటికే చనిపోయినాడు.
సంతోష్ సంతోషంగా లేడు. అతని మాటల్లో మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. భార్య చనిపోయిన మరుక్షణం నుంచే సంతోష్ మొహంలో కళ తగ్గిపోయింది. భార్య చనిపోయిన తర్వాత సంతోష్ పైన ఒక నింద పడింది. సంతోష్ ఎవరైతే గంగోత్రి కుటుంబ సభ్యులు, గంగోత్రి బంధువులు సంతోషే తన భార్యను చంపేసి ఉరి తీశాడనే ఆరోపణలు చేశారు. పుట్టింటికి నుంచి బలవంతంగా తీసుకెళ్లి మెట్టినింట్లో కొట్టి చంపేశాడని కూడా ఆరోపణ చేశారు. ప్రేమగా ప్రేమించిన తన భార్య దూరం అవటం, అంతేకాదు తన భార్య ఆత్మహత్యని హత్యగా మార్చి తన పైన నిందలు వేయటం, ఇవన్నీ సంతోష్ని తీవ్రంగా బాధించాయి, బాధ పెట్టాయి. తట్టుకోలేకపోయాడు సంతోష్. సరిగ్గా నెల రోజులంతే తట్టుకోలేకపోయాడు. నేరుగా తన అక్క ఇంటికి వెళ్ళాడు ఆదిలాబాద్లో. అక్కడ మనస్తాపంతో సేమ్ తన భార్య ఎలా అయితే ఉరి వేసుకుందో అలాగే ఉరి వేసుకొని చనిపోయాడు. భర్త కోసం భార్య, భార్య కోసం భర్త. నాలుగేళ్ల ప్రేమ చితిమంటల్లో కాలిపోయింది ఇవాళ. నాలుగేళ్ల ప్రేమ ఊహించని విధంగా ఒక విషాదంగా మారిపోయింది.
ఇది కేవలం అనాలోచిత నిర్ణయం, అత్యంత మంచితనం, అత్యంత అమాయకత్వం తప్ప ఇక్కడ ఇంకేమీ లేదు. అందుకని చెప్తున్నాను, మీ పిల్లల్ని సుకుమారంగా పెంచకండి. ఓ తల్లిదండ్రులారా, నేను మీ అందరికీ చెప్తున్నాను, మీ పిల్లల్ని సుకుమారంగా పెంచకండి. పిల్లలకి ప్రేమని పంచండి, కానీ కష్టాన్ని పరిచయం చేయండి. మీ పిల్లలకి ప్రేమ అవసరం, కానీ బాధ్యతను నేర్పించడం కూడా చాలా అవసరం. అంతేకాదు, చిన్న చిన్న సమస్యల్ని పెద్దగా చూసే మనస్తత్వం ఉంటే వాళ్ళకి సమస్యలనే పరిచయం చేయండి. ప్రతి సమస్యకి ఒక పరిష్కారం ఉంటుంది, దాన్ని తట్టుకొని నిలబడగలగ నిలబడగలగాలి అని ఒక మోటివేషన్ చేయండి. ప్రతిరోజు సమస్యలు ఎదురవుతాయి, వాటిని ఎదుర్కోవాలి. ఎదుర్కోగలిగినప్పుడే జీవితంలో ఉన్నత శిఖరాలకు వెళ్తాం, ముందుకు వెళ్తామనే విషయాన్ని చెప్పండి. పిల్లలకు వచ్చే ప్రతి చిన్న సమస్యని పెద్ద పరిష్కారంతో పూర్తి చేస్తే ఇటువంటి సుకుమారంగా, సున్నితంగా పెరుగుతారు. చిన్న చిన్న సమస్యలనే చాలా పెద్దగా తీసుకొని ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటారు. వాళ్ళ నిర్ణయాలు మనకి తీరని దుఃఖాన్ని, బాధని, విషాదాన్ని మిగులుస్తాయి. నేను అంటున్నాను, సంతోష్ అలాగే గంగోత్రి ఇద్దరు కేవలం మానసికంగా వాళ్ళ సమస్యలను తట్టుకోలేకనే, సమస్యల్ని ఎదుర్కోలేని మానస్ మనస్తత్వంతోనే ఇవాళ ప్రాణాల్ని బలి తీసుకున్నారు. ఇద్దరు అమాయకంగా అతి మంచితనంతో ఆలోచించి వాళ్ళని వాళ్ళు అంతం చేసుకున్నారని మీరేమనుకుంటున్నారు? ఈ వీడియో కింద కామెంట్ చేయండి. సంతోష్ అలాగే గంగోత్రి మరణానికి అసలు కారణం సమస్యల్ని తట్టుకోలేకపోయిన వాళ్ళ మనస్తత్వమా కాదా? మీ అభిప్రాయాన్ని ఈ వీడియో కింద టైప్ చేయండి. మీరు చెప్పే ప్రతి మాట, మీరు రాసే ప్రతి మాట ఎంతోమంది ఇలాంటి దంపతులకు ఇన్స్పిరేషన్గా మారుతుంది, వాళ్ళ మనస్తత్వాన్ని మారుస్తుంది. చూస్తూనే ఉండండి లైవ్ అప్డేట్స్ కోసం సుమన్ టీవీ.